చేయాలని చూస్తాడు వాడు. ఏంటండి చెప్పండి, చెప్పండి బిగ్గరగా. ధైర్యం. మనలో నుండి మొట్టమొదటిగా ధైర్యాన్ని తీసేయాలని చూస్తాడు వాడు. ధైర్యం అనేది మనలో నుండి పోతే, నిరాశ అనేది మనలోకి వస్తే ఖచ్చితంగా మనం అడుగు ముందుకు వేయలేం. మనము విశ్వాసంతో అడుగు ముందుకు వెయ్యనివ్వకుండా మనల్ని ఆపేది ఏంటో తెలుసా? భయం. మనల్ని విశ్వాసంలోనికి వెళ్ళనివ్వకుండా మనల్ని పడగొట్టేది ఏంటో తెలుసా? భయం. భయం. ఈరోజు ఈ వాక్యం ఆలకిస్తున్న నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నిన్ను నన్ను ముందుకు వెళ్ళనివ్వకుండా చేసేది కొన్ని సందర్భాలలో భయం. దేన్ని చూసి భయపడుతున్నాను? ఇజ్రాయేలీలేమో సముద్రాన్ని చూసి భయపడుతున్నారు, ఇజ్రాయేలీలేమో సైన్యాన్ని చూసి భయపడుతున్నారు. అపవాది ఖచ్చితంగా నీలోనూ నాలోనూ కూడా ఉన్న ధైర్యాన్ని పోగొట్టాలని చూస్తూ ఉంటాడు. ఈ విశ్రాంతి దినమున, ఈ ఆదివారం దినమున, ఈ ప్రతిష్ఠితమైన దినమున, ఈ మనోహరమైన దినమున, ఈ ఆదివారం అనే ఘనమైన దినమున దేవుని పాదాల దగ్గరకు వచ్చిన నీవు, దేవుడి నీతో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? నువ్వు దేన్ని చూచి భయపడుతున్నావు? దేన్ని చూచి కలవరపడుతున్నావు? నీ శరీరంలో ఇదిగో నిన్ను ఇబ్బంది పెడుతున్న వ్యాధిని చూసి భయపడుతున్నావా? ముందు నా శరీరం అలా లేదే, ఇప్పుడు నా శరీరంలో రకరకాల బలహీనతలు వచ్చాయి, ఇదిగో నా శరీరంలో అనేక రకాల వ్యాధి బాధలు నన్ను కలవరపెడుతున్నాయి అని కొంతమంది శరీరంలో ఉన్నటువంటి బలహీనతను చూసి భయపడుతుంటారు. కొంతమంది ఇంటిలో ఉన్నటువంటి అప్పుల బాధలను బట్టి ఈ అప్పులలో నుండి నేను బయటపడేది ఎలా అని అప్పులను చూసి భయపడుతుంటారు. కొంతమంది కుటుంబంలో ప్రతికూలమైన పరిస్థితులను చూసి భయపడుతూ ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొంతమంది సేవకులు ఇదిగో ఈ సేవ ఏంది ఎలా అయిపోతుంది, ఈ సేవ ఎప్పుడు ముందుకు సాగేదని సేవలో ఎదురవుతున్న ప్రతికూలమైన పరిస్థితులను బట్టి వాళ్ళు కూడా, సేవకులు కూడా భయపడుతుంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ వాక్యం ఆలకిస్తున్న నా ప్రియ దేవుని జనాంగమ, ఇదిగో బలిపీఠం దగ్గర కూర్చొని వాక్యం ఆలకిస్తున్న ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా దేనిని చూసి భయపడుతున్నారు? అనేక మంది అనేక రకాల పరిస్థితులను చూసి భయపడుతున్నారు. మీలో ఉన్నటువంటి ధైర్యాన్ని చెడగొట్టడమే అపవాది చేసే మొట్టమొదటి పని. ఏంటి చెప్పండి? అపవాది చేసే మొట్టమొదటి పని ఏంటి? మీలో ఉన్న ధైర్యాన్ని పోగొట్టడమే. చాలా మందికి ధైర్యం పోయింది. కొంతమందిలో ధైర్యం లేదు. కొంతమంది చదువుకునే బిడ్డల్లో నేను సరిగ్గా చదవగలను లేదు అన్న భయం. కొంతమంది పని చేసే వాళ్ళు నేను చక్కగా పని చేసి ఇదిగో నేను అప్పులని తీర్చుకోగలను లేదో అన్న భయం. ఇదిగో శరీరంలో ఉన్న వ్యాధిని చూచి ఈ శరీరంలో ఉన్న రోగము పోతుందో లేదో, ఈ రోగము ఈ వ్యాధి నన్ను పట్టుకొని వెళ్ళిపోద్దేమోనన్న భయం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఇజ్రాయేలీలందరికీ భయం పట్టుకుందండి. సముద్రం ఏమో ముంచేసిద్ది, సైన్యమేమో చంపేసిద్ది.
సముద్రం ముంచేసిద్ది, సైన్యం చంపేసిద్ది. ఇటు సముద్రాన్ని దాటలేము, ఇటు సైన్యము నుండి తప్పించుకోలేము, తప్పించుకోలేము, తప్పించుకోలేము. ప్రియమైన దేవుని బిడ్డలారా, తప్పించలేడా మనం ఆరాధించే దేవుడు? చెప్పండి చెప్పండి. సంరక్షించలేడా మనం ఆరాధించే దేవుడు? రక్షించలేడా మనం ఆరాధించే దేవుడు? రక్షించగలడని నమ్మిన వాళ్ళందరూ స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాపాడగలడని నమ్మిన వాళ్ళందరూ స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. తప్పించగలడని నమ్మిన వాళ్ళు స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. శ్రమలలో ఉన్నప్పుడెల్లా శ్రమగా బోలో క్రీస్తు మహారాజ్ కి హల్లెలూయా. ఇజ్రాయేలీలు దేన్ని చూసి భయపడ్డారండి? ఆ సముద్రం, సైన్యం. ఫరో రాజు అనుకుంటున్నాడు, వీళ్ళు సముద్రాన్ని దాటలేరు, మా నుండి తప్పించుకోలేరు. కొన్నిసార్లు అపవాది కూడా అనుకుంటుంటాడు, వీళ్ళు నా చేతి నుండి తప్పించుకోలేరు, వీళ్ళు నా చేతి నుండి విడిపించేవాడు ఎవడండి? ఈ పరిస్థితులను చూసి వీళ్ళు భయపడిపోతున్నారు కదా, వీళ్ళకి ఆ విశ్వాసంతో అడుగులు ముందుకేయలేరు, వీళ్ళ విశ్వాసంతో అడుగులు వేయలేరు, వీళ్ళలో విశ్వాసం లేదు, వీళ్ళలో ధైర్యం లేదు. ఇదిగో నేను ధైర్యాన్ని చెడగొట్టాను, నేను ధైర్యాన్ని తీసేశాను. చూడండి, లక్షల మంది ఇశ్రాయేలీలకి ధైర్యం లేదు, కానీ ఒక్కడికి మాత్రం ధైర్యం ఉంది. ఎవరికి? మోషేకి. స్తోత్రం. లక్షల మందికి ధైర్యం లేదు, ఒక్కడికి ధైర్యం ఉంది. చూడాలి ఇటు, ఆ ఒక్కడెవరండి? మోషే. లక్షల మంది ఏమో సముద్రాన్ని చూస్తున్నారు, లక్షల మంది ఏమో సైన్యాన్ని చూస్తున్నారు, కానీ ఒక్కడైన మోషేను ఎవరిని చూస్తున్నాడంటే సముద్రాన్ని సృష్టించిన సృష్టికర్తను చూస్తున్నాడు. కొట్టండి చప్పట్లో, దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆ ఒక్కడ మాత్రము సృష్టికర్తను చూస్తున్నాడు, ఆ ఒక్కడ మాత్రము దేవుణ్ణి చూస్తున్నాడు, ఆ ఒక్కడ మాత్రము ప్రభువును చూస్తున్నాడు, ఆ ఒక్కడ మాత్రము పరిస్థితిని తారుమారు చేయగలిగిన దేవుణ్ణి చూస్తున్నాడు. ఈరోజు నువ్వు దేవుని సన్నిధిలోకి వచ్చిన నీవు నేను ఎవరిని చూడాలండి? చెప్పండి చెప్పండి పెద్దగా. దేవుణ్ణి.
పన్నెండేళ్ల రక్తస్రావం కలిగినటువంటి వస్త్రపు చెంగు, ఇదిగో పన్నెండేళ్ల రక్తస్రావం అనే రోగముతో బాధపడినటువంటి ఆ స్త్రీ ప్రభు అయిన యేసయ్య వస్త్రపు చెంగు మాత్రం ముట్టుకుంటే చాలు అని ఆమె అనుకొని యేసయ్య వస్త్రపు చెంగు మాత్రము ముట్టుకుంది. ఆమె రక్తధార ఏమైంది? అక్కడే అప్పుడే అరికట్టబడింది. ఆమె ఎవరిని చూసి వెళ్ళింది? యేసయ్యని. ప్రియమైన దేవుని బిడ్డలారా, కుష్టి వ్యాధి కలిగినటువంటి వ్యక్తి ఎవరిని చూసి యేసు దేవుడి దగ్గరికి వెళ్ళాడు? యేసయ్యను చూసి ఆయన పాదాల దగ్గరికి వెళ్ళాడు. ఈయన బాగు చేసే దేవుడు. ఈరోజు నీ శరీరంలో అనేక రకాల బలహీనతలు, ముందు అలా లేదు. ఈరోజు నీ ఇంట్లో అనేక రకాల బాధలు, ముందు అలా లేదు. ఈరోజు నీ సేవలో అనేక రకాల బాధలు, ముందు అలా లేదు. నిజమే, ముందున్నట్లుగా ఈరోజు నీ పరిస్థితి లేదు. ముందున్నట్లుగా నీ శరీరం నీకు సహకరించట్లేదు. ముందున్నట్లుగా నీ జీవితం అనుకూలంగా లేదు. అయినా నువ్వు ఎవరి వైపు చూడాలి? దేవుని వైపు. నీ ఆధారం దేవుడు, నీ ఆశ్రయం దేవుడు, నీ బలం దేవుడు, నీ సర్వం దేవుడు, నీ సమస్తం దేవుడు. యేసయ్యా యేసయ్యా పాడండి. నీ కృపా చాలయ్యా యేసయ్యా యేసయ్యా, నీ ప్రేమే చాలయ్యా. జగముల నేలే పరిపాలక, జగతికి నీవే ఆధారమా. ఆత్మతో మనస్సుతో స్తోత్రగానము పాడేదా నిరతము ప్రేమ గీతము. యేసయ్యా యేసయ్యా పాడాలందరూ. నీ కృపా చాలయ్యా యేసయ్యా యేసయ్యా, నీ ప్రేమే చాలయ్యా. దేవునికి ఒకసారి స్తోత్రం చూద్దామా? హల్లెలూయా. ఎవరి కృప చాలండి మనకి? యేసయ్య. ఎవరి సహాయం చాలండి మనకి? యేసయ్య. ఎవరుంటే చాలండి మనకి? యేసయ్య. ఎవరి మీద ఆధారపడాలి మనము? యేసయ్య. ఎవరిపైన ఆనుకోవాలి మనము? యేసయ్య. ఎవరుంటే చాలు మనకి? యేసయ్య. ఇజ్రాయేలీలకు సముద్రాన్ని చూసి భయం, సైన్యాన్ని చూసి భయం, కానీ వాళ్ళు యేసయ్యని చూడట్లా. ఏ దేవుడైతే ఐగుప్తులో ఉన్నప్పుడు, ఏ దేవుడైతే ఐగుప్తులో ఇజ్రాయేలీలు ఉన్నప్పుడు పది తెగుళ్లను పంపించి ఐగుప్తీయులను సంహరించి ఐగుప్తులలో నుండి ఇజ్రాయేలీలను సంరక్షించిన ఆ దేవుని వైపు వీళ్ళు చూడట్లేదు.
ఆ దేవుని మీద వీళ్ళు ఆధారపడట్లేదండి. ఆ దేవుని పైన వీళ్ళు ఆనుకోవట్లేదండి. భయపడిపోయారు. బైబిల్ గ్రంథంలో మనం గమనించినట్లయితే పరిశుద్ధ గ్రంథంలో కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా, తొమ్మిదిన్నర అడుగులు, తొమ్మిది అడుగులు పైన ఎత్తుండే గొల్యాతు కూడా ఇజ్రాయేలీలను భయపెడుతున్నాడు.